Tollywood నాలుగు స్తంభాలుగా చెప్పుకునే చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున సినిమాలు వారి ప్రస్థానం గురించి ఎంత చెప్పినా తక్కువే. తెలుగు Cinema రేంజ్ ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదిగింది అంటే అది వారు చేసిన సినిమాల వల్లే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. భారీ అభిమాన జనమే వారిని ఇన్నేళ్లు సినీ ప్రస్థానం కొనసాగించేలా ముందుకు నడిపించింది. అయితే tollywood లో ఆ నలుగురు కలిసి స్టేజ్ మీద కనిపిస్తే ఫ్యాన్స్కి పండగే అనిపిస్తుంది. అలాంటిది ఆ నలుగురు కలిసి Cinema చేస్తే ఇక ఆ Cinema రికార్డులు లెక్క వేరేలా ఉంటుంది. ఈ నలుగురు ఎప్పుడైనా కలిసి చేయాలనుకున్నారా, ఫ్యూచర్లో చేయబోతున్నారా అనేది ఈ వీడియోలో చూద్దాం. చిరు, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఈ నలుగురిని ఓ సినిమాలో చూపించాలని, మెగా మల్టీస్టారర్ Cinema చేయాలని ఇప్పుడు కాదు కొన్ని ఏళ్లుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ అది ఇప్పటి వరకు జరగలేదు. దశాబ్ద కాలంగా ఉన్న స్టార్ రైటర్స్ కూడా ఇలాంటి ప్రయత్నం చేయాలని అనుకున్నా ఎక్కడో ఒక చోట కథ కుదరక వదిలేశారు. అయితే ఇప్పుడు ట్రెండ్ మారింది. కొత్త రైటర్స్ కొత్త కొత్త కథలతో ప్రేక్షకులు సర్ప్రైజ్ చేస్తున్నారు. అందుకే ఇప్పుడు వారి గురి ఈ నలుగురిని కలిపి తీసే మల్టీ స్టారర్ మీద పడింది. ఈ నలుగురు స్టార్స్ కి ఎవరి బలాలు వారివే. వాటన్నిటిని టచ్ చేస్తూ ఒక కథ రాస్తే అదిరిపోతుంది. బ్లాక్ అండ్ వైట్ కాలంలో మల్టీ స్టారర్ సినిమాలు ప్రేక్షకులను మెప్పించాయి. ఆ తర్వాత కొంతకాలం ఆ ట్రెండ్ కొనసాగింది. కానీ మధ్యలో స్టార్ హీరోలు ఎవరికి వారు తమ స్థాయిని పెంచుకుంటూ వెళ్లారు. ఇద్దరు స్టార్స్ కలిసి Cinema చేయడం అంటే హీరో ఎవరు, విలన్ ఎవరు అనే గొడవలు ఫ్యాన్స్ లో మొదలవుతుంది. అందుకే ఈ గొడవలకు తావు ఇవ్వకూడదని ఇలాంటి కథలను రాయడమే పక్కన పెట్టేశారు. అయితే RRRతో మల్టీ స్టారర్ సినిమాలకు కొత్త ఊపు వచ్చింది. Tollywood సీనియర్ స్టార్స్ నలుగురిని ఒక సినిమాలో నటింప చేయాలని దర్శక నిర్మాతలు ఆరాటపడుతున్నారు. కొత్త రైటర్స్ ఎవరైనా సరే ఇలాంటి కథ రెడీ చేస్తే దాని మీద ఎంత పెట్టుబడి పెట్టడానికైనా నిర్మాతలు రెడీగా ఉన్నారు. మరి ఈ మల్టీ స్టారర్ అసలు సాధ్యమయ్యే పనేనా? ఈ నలుగురు కలిసి ఒక వేదికపైకి రావడమే ఎక్కువ అనుకుంటే ఈ టైంలో ఒక Cinema నటించడం జరుగుతుందా అనేది చూడాలి. నిజంగా ఈ నలుగురు కలిసి మల్టీ స్టారర్ Cinema చేస్తే కనుక సినీ చరిత్రలో ఇదో మైలురాయిగా మిగలడం పక్కా అని చెప్పవచ్చు. మరి ఈ నలుగురు తగ్గ పాత్రలు రాయగలిగే, తెరపై తీయగలిగే రైటర్స్ అండ్ డైరెక్టర్స్ ఎప్పుడు ముందుకు వస్తారో కాలమే సమాధానం చెప్పాలి. చూశారు కదండి, మెగా మల్టీ స్టారర్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Please subscribe our cinema poster channel. Thank you.